విలేకరులకు ఇండ్ల స్థలాలు ఇచ్చేంత వరకు నశించాలి. ప్రభుత్వం విలేకరులపై మొండి వైఖరి నశించాలి. ప్రభుత్వం విలేకరులపై మొండి వైఖరి ఇవ్వాలి. విలేకరులకు ఇండ్ల స్థలాలు వెంటనే. విలేకరులకు ఇళ్ల స్థలాలు ఇచ్చేంత వరకు పోరాడతాం. విలేకరులకు ఇండ్ల స్థలాలు ఇచ్చేంత వరకు నశించాలి. పేద విలేకరులపై ప్రభుత్వం మొండి వైఖరి నశించాలి. పేద విలేకరులపై ప్రభుత్వం మొండి వైఖరి. విలేకరులకు ఇండ్ల స్థలాలను వెంటనే ఇవ్వాలి. విలేకరులకు ఇండ్ల స్థలాలను వెంటనే. పోరాడతాం. విలేకరులకు ఇండ్ల స్థలాలు ఇచ్చేంత వరకు.
జర్నలిస్టుల రిలే నిరాహార దీక్ష ఐదవ రోజు చేరిన సందర్భంగా శిబిరానికి విచ్చేసినటువంటి.
ఎక్కడున్నా ప్రశ్నిస్తున్నా. దాదాపు ఇరవై సంవత్సరాలుగా టీడబ్ల్యూజే ప్రభుత్వాలకు అనుగుణంగా ఉన్నా కూడా విలేకరుల పక్షాన పోరాటం చేయడానికి పూనుకున్నారు. అదేవిధంగా మొన్న కూడా అందరినీ రావాలని, కలిసి రావాలని కోరినా కూడా ఇక్కడ ఉన్న జర్నలిస్టులు కొంతమంది సానుకూల చూపకుండా వ్యతిరేకించినందుకే పాలక వర్గానికి కొమ్ము కాస్తున్నారు కొంతమంది విలేకరులు. ఆ విలేకరులకు మతి రావాలి, మతి పోవాలి అనే విధంగా మేము టీడబ్ల్యూ ఆధ్వర్యంలో రిలే నిరాహార చేస్తున్నాము. ప్రజల పక్షాన పోరాటం చేస్తున్నది టీడబ్ల్యూనే, పత్రికా రంగమే తప్ప ఛానల్స్ కావు. అందుకే పత్రికా రంగం విలేకరులంతా కూడా పోరాటం చేస్తూ తమ హక్కుల సాధన కోసం పోరాటానికి సిద్ధమయ్యాము. కానీ ఐదు రోజులుగా రిలే నిరాహార చేస్తున్న పాలక వర్గం ఇక్కడ స్థానికంగా ఎమ్మెల్యేగా మసు మన కృష్ణారావు ఉన్న, మంత్రిగా ఉన్న, రాష్ట్రంలో ఉన్న కానీ స్థానిక సమస్యలు పరిష్కరించకపోవడం అంటే మాలాంటి వ్యక్తులకే ఈ ఈ దుస్థితి కల్పిస్తే సామాన్య జనానికి వాళ్ళు ఏం చేయగలుగుతారండి? రేపు రానున్న పరిస్థితుల్లో వాళ్ళ పరిస్థితి ఏమవుతుందో చూసుకోవాలి. గతంలో ఎన్నికల్లో తనకు అన్యాయం జరిగిందని చెప్పిన వ్యక్తే ఈరోజు అధికారంలోకి వచ్చి మళ్ళీ మా గురించి పట్టించుకోకుండా వాడేంది వీడేంది అని అనే తప్పుడు మాటలు వింటూ ఆయన ప్రవర్తిస్తున్నారు. కనీసం కళ్ళతో చూశారు, రెండుసార్లు ఇలా తిరిగారు, వస్తున్నా అని చెప్పారు. ఎందుకు ఐదు రోజులు అవుతున్నా కూడా ఇటు అధికారులు కానీ ఇటు పాలకపక్షం కానీ ఎందుకు రావడం లేదు మా సమస్యల గురించి? మిగతా పార్టీలు, ప్రతిపక్ష పార్టీలు, సంఘాలు, కుల సంఘాలు వీళ్ళంతా వచ్చి కూడా మద్దతు పలుకుతున్నా కూడా అధికార పక్షం ఇక్కడ ఉన్న నాయకులు తమ పబ్బాలు కలుపుకుంటూ తమ స్వార్థ ప్రయోజనం కోసమే నాయకులు పనిచేస్తున్నారు. అయినా వాళ్ళ నాయకులంతా కూడా తమ నాయకునికి మాకు జరుగుతున్న అన్యాయం గురించి చెప్పకపోవడం దురదృష్టకరం. ఇలా ఉంటే రానున్న ఎన్నికల్లో ఖచ్చితంగా బుద్ధి చెప్పడానికి కూడా పూనుకుంటామని విలేకరులు ఈ విషయం ప్రతి గ్రామ గ్రామము వాడ వాడ తిరగాల్సిన పరిస్థితి కూడా ఉంటుంది.
ఎప్పుడైతే తెలంగాణ ఉద్యమం కోసం దీక్షలు చేసి సకల జన సమయంలో ఏ విధంగా అయితే మేము చేశామో అదే పరిస్థితి రేపు జరగబోయే స్థానిక ఎన్నికల్లో ఊరూరు వాడవాడ గ్రామంలో కూడా అయ్యా ఇక్కడ ఉన్న పాలకులు మా గురించి ఏమి చేయలేకపోయారు, మీకేమి చేస్తారు, ఇది మాత్రం గుర్తుంచుకోండి అనే విషయాలను ప్రతి గడప గడపకు తిరిగి చెప్పడానికి కూడా సిద్ధపడతామని కూడా ఇది హెచ్చరిస్తున్నాము. ఇది మంత్రి గారు వచ్చి సందర్శించి శిబిరాన్ని తమ యొక్క న్యాయమైన కోరికలను పరిష్కరించే విధంగా జూపల్లి కృష్ణారావు మంత్రి గారు చొరవ చూపకపోతే చూ చూపాలని కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పటి వరకు మేము ప్రత్యక్ష పోరాటాలకు రాలేదు, కేవలం కలంతోనే పేపర్లను మాత్రమే చెప్తూ మా యొక్క శాంతియుత ఉద్యమాన్ని కొనసాగిస్తున్నాం. కానీ ఉద్యమాన్ని బలోపేతం చేయడానికి మీరే కారకులవుతారు. పాలకవర్గం పని చేయకపోతే, మా మీద దృష్టి పెట్టకపోయినా కూడా మీకే అన్యాయం జరుగుతుందని కూడా ఈ హెచ్చరికగా తెలియజేస్తున్నాను. ఒక టీడీఎఫ్ నాగర్ కర్నూలు జిల్లా అధ్యక్షునిగా నేను ఈ యొక్క విషయాన్ని వెల్లడిస్తున్నాను. ఇంతటితో నా సమావేశం.
మోసం చేశారు, ఇక వీళ్ళన్నా మంచిగా చేస్తారు మాకు అని చెప్పి మన జర్నలిస్టుల సోదరులందరూ కూడా ఏకమై ఈ ఈ ప్రభుత్వానికి రావడానికి, ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ రావడానికి ఎన్నో కృషి చేశారు, ఎంతో కృషి చేశారు. కాబట్టి రెండు సంవత్సరాలు అవుతుంది ఇప్పటికీ ఈ గవర్నమెంట్ వచ్చి ఇంతవరకు కూడా స్పందిస్తలేదు. మరి డబుల్ బెడ్రూమ్ అంశం ముందుకు తీసుకొస్తలేదు. హెల్త్ కార్డుల విషయంలో ఇబ్బంది ఉంది. దాంతోపాటు అక్రిడేషన్ల కార్డులు కూడా పొడిగిస్తూ వస్తున్నారు, ఇంత కాలయాపన చేస్తున్నారు. ఇంకా కొత్త జీవో తీస్తున్నారు, విధి విధానాలు తీసుకొస్తలేరు, కొత్త అక్రిడేషన్లు కూడా ఇస్తలేరు. ఫీల్డ్లో పనిచేసే వాళ్ళకు గుర్తింపు లేకుండా అయిపోతుంది. కాబట్టి వెంటనే జర్నలిస్టులకు అక్రిడేషన్, దాంతోపాటు డబుల్ బెడ్రూమ్ ఖచ్చితంగా ఇవ్వాల్సిన బాధ్యత ఈ గవర్నమెంట్కి ఉంది. ఇక్కడ లోకల్లో కూడా అప్పుడు అప్పుడున్న ప్రభుత్వం వాళ్ళు స్పందించకున్నా ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు, మంత్రి గారు స్పందించి ఇక్కడ లోకల్లో ఉన్న వాళ్ళకి అందరికీ ఖచ్చితంగా డబుల్ బెడ్రూమ్ వచ్చే విధంగా మంత్రి గారు చొరవ తీసుకొని కంపల్సరీ మా పత్రికా మీడియా మిత్రులకు అందరికీ డబుల్ బెడ్రూమ్ వచ్చే విధంగా చేయాలని మంత్రి గారిని కోరుతున్నాను. కాబట్టి ఎంబడే వచ్చేటట్లు మీ హెడ్ క్వార్టర్లో పనిచేస్తున్న వాళ్ళు, మీ జర్నలిస్టులు, మంత్రి గారు మీకు తెలిసిన విషయము, లోకల్లో పనిచేసిన వాళ్ళకు ఖచ్చితంగా మీరు జర్నలిస్టులకు డబుల్ బెడ్రూమ్ ఇస్తే మీ పేరు ఉంటుంది. వీళ్ళు వార్తలు రాస్తారు రారు అనేది మీకే తెలుసు. కాబట్టి మీరు ఎలక్షన్లో కూడా మీకు మంచి జరగడానికి వార్తలు రాశారు. కాబట్టి ఇప్పుడు ఈరోజు మీరు మంత్రిగా కూడా ఉన్నారు కాబట్టి మీకు అవకాశాలు ఉన్నాయి. కాబట్టి హెడ్ క్వార్టర్లో, కొల్లాపూర్ హెడ్ క్వార్టర్లో కాన్స్టిట్యున్సీలో పనిచేసే విలేకరులకు అందరూ కూడా డబుల్ బెడ్రూమ్ ఇచ్చే విధంగా ముఖ్యమంత్రి గారిని ఒప్పించి మీరు ఖచ్చితంగా ఇప్పించగలరని నా యొక్క ప్రార్థన.
విలేకరులకు ఇండ్ల స్థలాలు ఇచ్చేంత వరకు నశించాలి.
ప్రభుత్వం విలేకరులపై మొండి వైఖరి నశించాలి. ప్రభుత్వం విలేకరులపై మొండి వైఖరి ఇవ్వాలి. విలేకరులకు ఇండ్ల స్థలాలు వెంటనే. విలేకరులకు ఇళ్ల స్థలాలు ఇచ్చేంత వరకు పోరాడతాం. విలేకరులకు ఇళ్ల స్థలాలు ఇచ్చేంత వరకు నశించాలి. పేద విలేకరులపై ప్రభుత్వం మొండి వైఖరి నశించాలి. పేద విలేకరులపై ప్రభుత్వం మొండి వైఖరి. విలేకరులకు ఇళ్ల స్థలాలను వెంటనే ఇవ్వాలి. విలేకరులకు ఇళ్ల స్థలాలను వెంటనే. పోరాడతాం. విలేకరులకు ఇళ్ల స్థలాలు ఇచ్చేంత వరకు.
జర్నలిస్టుల రిలే నిరాహార దీక్ష ఐదవ రోజు చేరిన సందర్భంగా శిబిరానికి విచ్చేసినటువంటి దీక్షకు మద్దతు తెలిపినటువంటి ఉర్దూ జర్నలిస్టులు, అదేవిధంగా తెలంగాణ టీఎన్జిఓస్ నాయకులకు వారి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు. ఈ సందర్భంగా పాలకులు మొండవైఖరిని విడనాడి నేటికైనా నేటికైనా జర్నలిస్టుల సమస్యను పరిష్కరించేందుకు ముందుకు రావాలని, ఆ విధంగా వారికి మనసు కరగాలే విధంగా దేవుడు కరుణ చూపాలని భగవంతుని వేడుకుంటున్నాం. మూడు దశాబ్దాల పాటుగా మూడు దశాబ్దాల పాటుగా ఇక్కడ వృత్తిలో కొనసాగుతూ నేటికి కూడా ప్రభుత్వం నుంచి కానీ పాలకుల నుంచి ఏ ఒక్క బెనిఫిట్ పొందకుండా ఉన్నటువంటి జర్నలిస్టుల కోసం జిల్లాలో, రాష్ట్రంలో, ఇతర ప్రాంతాల్లో కూడా మన సాటి జర్నలిస్టులకు ఇండ్లు, ఇండ్ల స్థలాలు ఇచ్చి ఇండ్లు నిర్మించినటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. అదే సందర్భంలో కొల్లాపూర్లో కూడా గతంలో రెండు మూడు స్థలాలను చూయించి అక్కడ శిలాఫలకాలను కూడా వేసి మార్చినటువంటి చరిత్ర మన కొల్లాపూర్కు ఉంది. కాబట్టి పాలకులు ఈరోజైనా ఆ మొండి వైఖరిని విడనాడి న్యాయమైనటువంటి జర్నలిస్టుల కోరికను తీర్చేందుకు ముందుకు వచ్చి వారికి గతంలో ఇచ్చినటువంటి సర్వే నెంబర్లోనే ప్రొసీడింగ్ ఉన్న ప్రకారంగా ఇండ్ల స్థలాలు ఇవ్వాలని ప్రధానమైన డిమాండ్గా దీక్షలు చే నడుస్తూ ఉన్నాయి. అదేవిధంగా నియోజకవర్గంలోని అన్ని మండలాలు పెదకొత్తపల్లి, చిన్నంబావి, పాన్గల్, కోడేరు, పెంట్లవెల్లి, వీపనగండ్ల అంటే కొల్లాపూర్ కాన్స్టిట్యున్సీకి సంబంధించిన ఏడు మండలాలలో ఉన్నటువంటి అందరూ జర్నలిస్టులకు వెంటనే ఇండ్లు, ఇండ్ల స్థలాలు ఇవ్వాలని మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. దీనికి కారణం ఏంటంటే ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఎమ్మెల్యే గారే ఈ రాష్ట్రానికి మంత్రిగా కొనసాగుతున్నారు. ఒక తెలంగాణ రాష్ట్రంలోనే కాకుండా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా అతను క్యాబినెట్ మినిస్టర్గా ఉన్నారు కాబట్టి వారికి రాజకీయ అనుభవం కూడా ఎక్కువగా ఉంది. వారు చెబితే కూడా రాష్ట్రంలో వారి యొక్క బృందం, పార్టీ, ప్రభుత్వాలు కూడా వినే పరిస్థితి ఉన్నాయి కాబట్టి వారు బేసిజాలకు పోకుండా ఇక్కడ వేసినటువంటి టెంటును నెగిటివ్గా ఆలోచన చేయకుండా పాజిటివ్గా తీసుకొని న్యాయమైనటువంటి జర్నలిస్టుల కోరికను తీర్చే విధంగా ముందుకు రావాలని వారికి ఈ సందర్భంగా మనవి చేస్తున్నాము. దాదాపుగా ఐదు రోజులైనప్పటికీ జర్నలిస్టుల పక్షాన పోరాటం చేసేందుకు వివిధ సంఘాలు, వివిధ రాజకీయ పార్టీలు, కుల సంఘాలు, విద్యార్థి సంఘాలు, ఇతరత్ర సంఘాలు అందరికీ కూడా మద్దతు తెలిపి జర్నలిస్టులకు మనోధైర్యాన్ని ఇస్తున్నందుకు వారందరికీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వెంటనే ఈ రెండు మూడు రోజుల్లోనే ఒక మంచి గుడ్ న్యూస్, అంటే ఒక మంచి పాజిటివ్ ఉండే విధంగా మంత్రి గారు ముందుకు రావాలని కోరుకుంటూ ఈ విధంగా కార్యాచరణ ఉండే విధంగా వారు, వారి ప్రతినిధులు, ఇతరులందరూ కూడా వారిపైన ఒత్తిడి తెచ్చి జర్నలిస్టులకు మేలు జరిగే విధంగా పనిచేయాలని కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి ఈ బృందానికి, ఈ నిర దీక్షలు కొనసాగిస్తున్నందుకు వారికి కూడా ప్రతిరోజు ఎంతో వ్యయ ప్రయాసాలకు, శ్రమకు, ఒత్తిడికి లోనై కూడా సాధించేంత వరకు పోరాటం ఆపొద్దన్న ఉద్దేశంతోన శిబిరాన్ని విజయవంతంగా నడిపిస్తున్నటువంటి ఈ టీంకు కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఓకేలే, జర్నలిస్టులు దీక్షా శిబిరంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క జర్నలిస్టు కూడా ఈరోజు వారి యొక్క అభిప్రాయాలను తెలియజేయాలి. ప్రతి ఒక్కరు కూడా మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
మన దీక్షల ప్రారంభానికి కూడా గత ఇరవై సంవత్సరాల నుంచి ఈనాడులో ఎన్నో వ్యయ ప్రయాసాల కోర్చి ఒడిదుడులకు ఎక్కడ ఒత్తిడికి లోనవ్వకుండా అవార్డు కూడా తీసుకున్నాడు. ఈ మధ్యకాలంలో ఈనాడు నుంచి సత్కరించారు కూడా ఇరవై సంవత్సరాలు పూర్తయినందుకు. కాబట్టి మన కోసం అన్న ఎల్లవేళలా తోడుంటాడని కోరుకుంటున్నాం. ఇప్పుడు ఈనాడు గోపన్న మాట్లాడతారు.
ఉన్నాను కానీ అందుకే కానీ అందుకే మన పని మనం చేసుకుందాం.
చాలా ఏళ్ళుగా నేను చదువుకుంటున్నప్పటి నుంచి కూడా విలేకరిగా పనిచేస్తున్న కొంతమంది కూడా ఇప్పటికి కూడా వాళ్ళకు ప్రభుత్వ పరంగా కూడా ఇండ్లు రాలేదు. నేడు కూడా వాడు అందరికీ.